స్వరూపానంద స్వామి వారి ఆధ్వర్యంలో ఈరోజు మా ఎమ్మిగనూరులో విశ్వశాంతి కొరకు జరుగుతున్నటువంటి అతిరుద్ర హోమం, ఒక గొప్ప హోమాన్ని ఉత్కృష్టంగా ఇక్కడ ఈ ప్రాంతంలో చేయాలని తలిచినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మా ఎమ్మిగనూరు ప్రాంతం నుంచి, మా నియోజకవర్గం తరఫున. ఈరోజు హిందూ ధర్మం కానీ, అదే రకంగా ఏదైతే ప్రాచీన యుగంలో మీకు అందరికీ తెలుసు, హోమాలు చేయడం వల్ల జరిగేటువంటి మంచి కార్యక్రమాలు, మంచి పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఈ యాగానికి సంబంధించి ప్రతి ఎమ్మిగనూరు నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా ఈ యొక్క యాగానికి సహకరించే విధంగా ఈ కార్యక్రమం ద్వారా స్వరూపానంద స్వామి వారు ఏదైతే తలంచారో మా ప్రాంతానికి, మా రాష్ట్రానికి, మాకు అందరికీ మంచి, మనందరికీ కూడా ప్రజలందరికీ మంచి జరగాలని ఈ తలంచినటువంటి యొక్క గొప్ప సంకల్పం నేను చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే వారి సంకల్పం చూస్తే ఒకసారి ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లు కానీ అన్నీ కూడా భగవంతుడు చేసుకుంటాడు, నేను ఆధ్వర్యం నడుపుతానని చెప్పి మమ్మల్ని అందరినీ కూడా, మేము కూడా ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా ఈ యొక్క యాగానికి ఏ రకమైన సహకారం అందించాలో ఆ రకంగా సహకారం అందించే విధంగా ముందుకు పోతాం. మీరు మరొక్కసారి మా ప్రాంతంలో, మా ఎమ్మిగనూరు నియోజకవర్గంలో, మా ఎమ్మిగనూరు గడ్డ మీద ఈ యొక్క యాగాన్ని, హోమాన్ని చేయాలని తలిచినందుకు స్వరూపానంద స్వామి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా నేను. వారికి వారి యొక్క అనుచరగణం కానీ ఈ కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నటువంటి ప్రతి భక్తాదులు, ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఒక్కరు ఎందుకంటే చిన్న చితక ప్రతి ఒక్కరు కూడా వారి వంతు సాయం చేస్తూ ఇంత పెద్ద మహాయజ్ఞానికి ఈరోజు సహాయం చేసే విధంగా ముందుకు పోతున్నారు. మరొక్కసారి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ పదిహేను రోజులు, రానున్నటువంటి పదిహేను రోజుల్లో అద్భుతమైనటువంటి ఈ యొక్క ఘట్టానికి మన ఎమ్మిగనూరు తెరదీస్తూ ఉంది. ఈ యొక్క విశ్వశాంతి యాగాన్ని ఏదైతే అతిరుద్రం దగ్గర నుంచి అంటే మహామహా కార్యక్రమాలు ఉన్నాయి దాంట్లో. స్వామివారు నాకు చెప్తా ఉంటే ఇటు సహస్రనామాలు అనేది చాలా గొప్ప సంగతి. చిన్న చిన్న హోమాల దగ్గర నుంచి పెద్ద హోమాల దగ్గర నుంచి ఈరోజు అన్ని హోమాలకి గురువు అయినటువంటి ఇటువంటి హోమాలను చేయడం అనేది ఈ ప్రాంతంలో మరొకసారి నేను మనకి ఎందుకంటే చాలా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా భగవత్ సంకల్పంతో జరుగుతున్న ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా జరిగే విధంగా అన్ని విధాల మేము అందరం కూడా ఎమ్మిగనూరులో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సహకరిస్తాం తెలియజేస్తూ పేరు పేరున మరొకసారి మా స్వామివారికి, స్వరూపానంద స్వామివారికి ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటాం.
జై శ్రీకృష్ణ.